అండి అందరికీ. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇప్పుడు పశువుల పాక చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా చేశారండి. ఇక్కడ మా ఇంటి పక్కన చర్చ్లో చాలా బాగుందండి. ఈ పశువుల పాకనైతే మీకైతే చూపించాలనుకున్నానండి. దీని మీద అయితే నేను ఒక సాంగ్ పాడతాను చూడండి. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను, సర్వలోకమున్ విమోచింపను, రారాజు పుడమిపై జన్మించేను, రారాజు పుడమిపై జన్మించేను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. అరే గొల్లాల చీ జ్ఞానుల చీ చీ కానుకలి చీ పాటలు పాడి నాట్యములాడి పరవశించిరి. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపెను, సర్వలోకమున్ విమోచింపను, రారాజు పుడమిపై జన్మించేను, రారాజు పుడమిపై జన్మించేను. చూసారా ఫ్రెండ్స్, నేనైతే సాంగ్ పాడానండి. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పశువుల పాక అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ పశువుల పాక కోసం నేనైతే సాంగ్ పాడాను కాబట్టి మీకు ఈ సాంగ్ నచ్చినట్లయితే like and share and subscribe. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఇదైతే మా ఇంటి ప్రక్కనేనండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విష్ చేయమని కూడా నేను చాలా వీడియోస్లో పెడుతున్నానండి. విష్ చేయండి, విష్ చేయండి అని. ఒక విషే కదా ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో హ్యాపీ క్రిస్మస్ అని పెట్టండి ఫ్రెండ్స్. నాకు విష్ చేశారని నేనైతే చాలా ఆనందపడతానండి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ కూడా నాకు కామెంట్లో విష్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. మీరందరూ నాకైతే విష్ చేయండి. అలాగే అందరికీ all my friends and family అందరికీ హ్యాపీ క్రిస్మస్. అలాగే క్రీస్తు పశువుల పాకలో పుట్టారు. అలాగే అందరికీ హ్యాపీ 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 క్రిస్మస్ అండి. చూడండి, యోసేపు గారు, మరియమ్మ, అలాగే ప్రతి చాలా బ్యూటిఫుల్గా ప్రతి ఒక్కటి కూడా నీట్గా బాగా చేశారండి.
చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూడండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నేనైతే నచ్చుద్దనే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ పశువుల పాక నచ్చిన ప్రతి ఒక్కరూ కూడా like and share and subscribe మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియోని చాలామందికి షేర్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని, వ్యూస్ ఎక్కువ వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్. Bye friends.